Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండి గారెలు. మనకు పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా పిల్లలు స్కూల్ నుండి రాగానైనా మనం ఫాస్ట్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఈ గారెలు అనేటివి చాలా క్రిస్పీగా చాలా బాగా పొంగుతాయి. లోపల పిండి ఏమీ ఉండదు. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు వాటర్ వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఒక పావు కప్పు వరకు గిల కొట్టిన పెరుగుని వేసుకోండి. పెరుగుని గిల కొట్టేసి వేసుకోండి. ఇప్పుడు పెరుగు వాటర్లో మొత్తం కలిసేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత, అంటే ఒక సగం చెంచా వరకు అయితే సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసుకోవాలి. సాల్ట్ మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పిండి ఉండలు కట్టకుండా మొత్తం కలిపేసేయండి. పిండిని ఇలా కలుపుతూ బాగా దగ్గరికి వచ్చేంత వరకు, అంటే వాటర్ మొత్తం పోయి పిండి ముద్దలాగా అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు ప్రిపేర్ చేసుకొని స్టవ్ బంద్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన నుండి తీసి పక్కన పెట్టేసుకోండి. చూడి చూడండి, పిండి అనే కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక చెంచా అల్లం తురుము, ఇప్పుడు ఒక రెండు చెంచాల వరకు కరివేపాకు తురుము వేసుకోండి. అలాగే ఒక రెండు చెంచాల వరకు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు సగం చెంచా జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోకి కావాలంటే మనం ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంతా వంట సోడా. వంట సోడా అనేది ఎక్కువ వేయకండి, ఒక చిటికెడంత అయితే సరిపోతుంది మనకి. చూడండి, ఒక చిటికెడంత వేసేసి ఇప్పుడు ఈ వంట సోడా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. కావాలంటే మీరు చేతికి కొంచెం వాటర్ని అంటించుకొని అయినా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, మొత్తం అన్నీ మిక్స్ అయ్యాయి కదా. ఇలా మిక్స్ అయ్యేటట్టు కలిపేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మనం డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం చేతికి కొంచెం వాటర్ని అంటించుకొని వీటిని గారెల్లాగా మనం వత్తి పెట్టుకుందాం. చూడండి, కొంచెం తడి అంటించుకొని కొంచెం రౌండ్గా చేసేసి ఇలా మధ్యలో హోల్ చేసేసి కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు చూడండి, ఇలా చేసేసి ఆయిల్ వేడైన తర్వాత వీటిని మనం ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసి అన్ని వేసుకోండి. చూసారు కదా, మనకి చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా. పప్పు కూడా ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వడల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి వీటిని మనం పైన కొంచెం క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనకు పైన క్రిస్పీగా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వేయగానే ఆయిల్లో నుంచి మనం సపరేట్ చేసేసుకోండి. ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్ అన్నిటినీ ఇలాగే వేయించుకోండి. మనకి ఎప్పుడు గారెలు తినాలనిపిస్తే అప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఎక్కువ రిస్క్ ఏం లేకుండా చాలా త్వరగా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, పైన చాలా క్రిస్పీగా లోపల చాలా బాగా పొంగుతుంది. పిండి అనేది ఏం ఉండదు. వీటిని మనం డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు. వీటికి చట్నీ కానీ ఏం అవసరం లేదు. సాస్ అయినా మీకు ఒకవేళ కావాలనుకుంటే సాస్తో అయినా చట్నీతో అయినా సర్వ్ చేసుకోండి. అంతే అండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.